T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం తుర్కగూడెం గ్రామంలో మనం ఉన్నాము. తుర్కగూడెం గ్రామంలో మరి పంట పొలాలు మొత్తం కూడా ఈ రాత్రి వచ్చిన వర్షానికి మరి ఈ విధంగా మేట పెట్టిందనేసి రైతులు వాళ్ళ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేటపెట్టిన వర్షం బాగా రావడం వల్ల రోడ్డే కొట్టుకొని పోయింది. అది నష్టం బాగానే జరిగింది. మరి నష్టం ఎట్లా ఏం చేయాలి?
మరో రైతు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. చెప్పండి, అసలు ఇది అసలు మీకు ఎంత పాపం ఎంత వేసారు మీరు, అసలు ఎంత పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి పెట్టేసి ఎంత నష్టం జరిగిందనేసి మీరు తెలియజేయడం జరుగుతుంది. చెప్పు.
రెండు ఎకరాలు నాటు వేసాము. ఒక పది గుంటల మందం మిగిలింది. కడిమంతా వరద తాకిడికి మునిగిపోయింది.
అయితే అసలు యాక్చువల్గా మరి ఇంత వరద వస్తుందనేసి మీరు ఊహించలేదు. మరి ప్రకృతి ఈ విధంగా ఇదేసి మరి ఇంత భారీ వర్షం కూడా ఇప్పుడు ఈ వాటర్ వాటర్ కూడా ఈ విధంగా జరగడం జరిగింది. రైతు కూడా అదే మరో మరో రైతు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. చెప్పండి, మరి రాత్రి కురిసిన వర్షానికి ఎంత నష్టం జరిగింది, మీ పంట పొలం కూడా ఇక్కడ మొత్తం మునిగిపోయింది.
అన్న టీవీ సిక్స్ నమస్కారం. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఒక నాలుగు సంవత్సరాల నుంచి చాలా దారుణంగా ఈ రోడ్డు దెబ్బతింటుంది.
అర్జున్
ఒక అధికారి కూడా వచ్చి పట్టించుకోవట్లేదు. ఇక్కడ మేము మూడు రోజుల పొలం నాటేసి నాటేసినా కానీ అది మొత్తం మునిగిపోయింది. ఆ నష్టపరిహారం చాలా దారుణంగా ఉన్నది.
అర్జున్ అర్జున్
దీన్ని బట్టి మీరు అధికారులకి దీన్ని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది ఇప్పుడు కాదు మా బాధ, ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతుంది. దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? మరి దీన్ని సరైన మార్గం చూపించాలని మీ టీవీ సిక్స్ని కోరుకుంటున్నాను.
అసలు ఎందుకు ఇది ఈ విధంగా జరుగుతుంది, దీని మీద ప్రభుత్వ అధికారులు కూడా ఎందుకు పట్టించుకోవాలి, మీకు అసలు శాశ్వత పరిష్కారం ఏం కావాలి?
మేడం, అయితే ఇప్పుడు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడ రెండు బుర్రలు వేయాలి, రెండోది దీన్ని కొంచెం ఈ బ్రిడ్జిని పెద్ద చేయాలి. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఇది చేయించినప్పుడే దీనికి పరిష్కారం అవుతుంది. దీనివల్ల పంట పొలాలు ఇప్పటికి మూడు సార్లు రోడ్డు ఎమ్మటి మట్టి పోసినా దీనికి లక్ష రెండు లక్షల దాకా గవర్నమెంట్ డబ్బు తీసుకుంది, కానీ ఆ ప్రైవేట్ సంస్థ తీసుకుంది, కానీ అది ఇంతవరకు బాగా బాగుపడ్డ పరిస్థితి లేదు. ఇక్కడ పొలం దారుణంగా నాశనం అయిపోయి వాళ్ళు రైతులు చాలా నష్టపోతున్నారు. ఇక్కడ నాటు వేసిన కూడా ఇప్పుడు దెబ్బతిన్నది. దీన్ని పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు దగ్గ పూర్తి చర్య చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా ఇక్కడ రోడ్డు కూడా ఆర్ఎన్బి రోడ్డు కూడా దెబ్బతిన్నది దెబ్బతిన్నది అంటే ప్రమా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
దీనికి అనవసరంగా డబ్బులు తీసుకున్నారు దీనికి.
అంటే ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్తున్న పబ్లిక్ కూడా ప్రజలకు కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉందనేసి కోరుతున్నారా?
ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి దీని మించి మొన్న జువాలు మేకలు పోతున్నాయండి, పోతున్నా కానీ వరద పోతుంటే రెండు కొట్టేపోయాయి. దాన్ని నేనే పట్టుకొచ్చి బయట వేసాను, అయినా కానీ ఆ స్పందన లేదు. రెండోది దీనికి చాలా జరుగుతుంది. దీన్ని కొంచెం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మార్గం కన్వెంట్గా మంచిగా కావాలని, మా ఊరికి మంచి చేయాలని మేము కోరుకుంటున్నామండి.
రైట్ అండి, ఇది పరిస్థితి. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం తుర్కగూడెం గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ రాత్రి జరిగిన వరద వరదకి ప్రభా వరద ప్రమాదానికి రోడ్డు కూడా ఇబ్బంది జరిగేసి పబ్లిక్ కూడా ఇబ్బంది పడుతున్నారు అనేసి మనకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్థానిక అధికారులు కూడా దీని మీద దృష్టి సారించి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ టీవీ సిక్స్ నేషనల్ మీడియా ఖమ్మం జిల్లా బ్యూరో కొమ్ము ప్రసాద్.
ఇంకోటి మా ఇల్లు కూడా.